మారేడు దళములతో పూజలందుకున్న మహాదేవుడు. విశాఖపట్నం కొమ్మాది వైస్సార్ కాలనీలో వేంచేసియున్న శ్రీ పార్వతీ పరమేశ్వరుని ఆలయంలో మూడవ సోమవారం పురస్కరించుకుని వేకువజామున నాలుగు గంటల నుంచి భక్తుల తాకిడి మొదలయ్యింది. భక్తులు తమ గోత్రనామాలతో మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు విశేషంగా పంచామృత అభిషేకములు మరియు విశేష అర్చనలు ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ గరిమెళ్ళ శ్రీకాంత్ శర్మ ఆధ్వర్యంలో రిత్వికులు సంజీవ్ కుమార్ శర్మ, మనోహర్ సాయి శర్మ, అనిల్ కుమార్ శర్మ మరియు శివభక్తుడు భార్గవ్ సహాయ సహకారంతో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ మారేడు పత్రి పరమేశ్వరునికి చాలా ప్రీతి అని, ఒక మారేడు దళంతో స్వామివారిని పూజిస్తే మూడు జన్మల్లో చేసిన పాపం హరిస్తారని ఆయన మాటల్లో వర్ణించారు. దానిని పురస్కరించుకొని సాయంత్రం ప్రదోషకాలంలో సహస్ర బిల్వార్చన చేసి విశేషంగా స్వామివారికి పంచహారతి మరియు నక్షత్ర హారతి ఇచ్చి భక్తులకు దర్శనమివ్వడం జరిగిందని, అధిక సంఖ్యలో భక్తులు మరియు ఆలయ సేవకులు పాల్గొని తరించినట్లు తెలిపారు.